Hi friends, welcome to my channel. మనకి వీడియోలో కనిపిస్తున్నది ధోతీ సల్వార్. ఈ ధోతీ సల్వార్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. చూసారు కదా లుకింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు దానికోసం మనము ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ అయితే రిక్వైర్డ్ మెజర్మెంట్స్ వచ్చేసి ధోతీ లెంత్ కావాలి, హిప్ కావాలి, అలానే వేస్ట్ రౌండ్ కూడా కావాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి twenty six to twenty eight inches ఉంది, నేను నోట్ చేయలేదు. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి రెండు మీటర్ల నుంచి రెండున్నర మీటర్లు. పిల్లల చిన్న పిల్లలకైతే ఒక చిన్న మరీ చిన్న పిల్లలకైతే వన్ మీటర్లో సరిపోతుంది. కొంచెం మీడియం సైజ్ పిల్లలు అనుకుంటే టూ మీటర్స్ పడుతుంది. పెద్దవాళ్ళకి టూ అండ్ హాఫ్లో వచ్చేస్తుంది. దాన్ని ఇలా తీసుకొని ఇప్పుడు ఇలా క్రాస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సమోసా ఫోల్డింగ్ మనకు తెలుసు కదా, సమోసా ఫోల్డింగ్ అనేది ఆ విధంగా ఇప్పుడు వీడియోలో కూడా కనిపిస్తుంది కదా మీకు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలి. ఇది బాటమ్ కోసం మనము కొంచెం పాలిస్టర్ ఫాలింగ్ మెటీరియల్లో క్లాత్ తీసుకుంటాం కదా, అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా పిన్స్ అనేది సెట్ చేసుకోండి. బిగినర్స్ అయితే నాలుగు మూలల మూడు మూలల నీట్గా సెట్ చేసుకొని పిన్స్ అనేది సెట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్స్ అది కార్నర్ పాయింట్ పాయింట్ అనేది అటు సైడ్ ఉండాలి. ఫోల్డింగ్ మన ఇలా ఒక సైడ్కి ఫోల్డింగ్ వస్తుంది, ఒక సైడ్కి ఓపెన్ పార్ట్ వస్తుంది. ఈ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి కదా, అవి మన సైడ్కి తిప్పుకోండి. మన సైడ్కి తిప్పుకొని ఇలా ఈ విధంగా లేయర్స్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే కటింగ్ పోతే మళ్ళీ నీట్గా అన్నీ ఈక్వల్గా రాదనమాట. కాబట్టి పైన ఫోల్డింగ్ చూసారు కదా, కింద ఓపెన్ సైడ్. ఇప్పుడు ఈ ఓపెన్ సైడ్ని వీడియోలో చూపించినట్టుగా మన సైడ్కి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం మెజర్మెంట్ బాటమ్ సల్వార్ పార్ట్, సల్వార్కి బెల్ట్ ఇంకా సల్వార్ రెండు పార్ట్స్ ఉంటాయి. సల్వార్ అంటేనే రెండు పార్ట్స్ అనమాట. దానికి ఇప్పుడు ఈ విధంగా చూసుకోవాలి. బాటమ్ రౌండ్ వచ్చేసి ఆరున్నర ఇంచులకి మార్క్ చేశాను. కొంచెం చిన్న సైజ్ అయితే ఇంకొంచెం తగ్గించండి, ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే ఇంకొంచెం పెంచుకోండి. కుట్లలో కలుపుకొని ఏడు ఇంచుల వరకు మార్క్ చేసేసాను. ఇప్పుడు మన బాటమ్ లెంత్ మార్క్ చేసుకోవడం కోసం, అంటే కింద సల్వార్ పార్ట్ మెజర్మెంట్ మనం మార్క్ చేసుకోవడం కోసము ఏం చేయాలనంటే, మన టోటల్ సల్వార్ ఎంత ఉంటుంది, థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది. అందులో ఒక బెల్ట్కి ఆరు ఇంచులు, సో ఆరు ఇంచులు మైనస్ చేసేస్తే ముప్పై రెండు ఇంచులు అనేది మనకు వస్తుంది. సో కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ముప్పై రెండున్నర ఇంచులకి మార్క్ చేసేయాలి. సో ముప్పై రెండున్నర ఇంచులే ఉంది ఇక్కడ మనకి క్లాత్ కూడా, కాబట్టి ముప్పై రెండున్నర ఇంచులకి మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన క్రాచ్ లెవెల్ అనేది మార్కింగ్ చేయాలి. క్రాచ్ లెవెల్ కోసము అంటే కిస్తా పార్ట్ అంటాం కదా, దానికి దానికోసము మనకి ఒక చిన్న మెజర్మెంట్ ఉందనమాట. దానికి ఏం చేయాలంటే హిప్ ఉంటుంది కదా, హిప్ వచ్చేసి థర్టీ ఫోర్ ఈ మెజర్మెంట్కి స్టార్టింగ్లో చూపించాను కదా, డివైడెడ్ బై ఫోర్ చేయండి. చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచులకి మార్క్ పెట్టేసేయండి. అక్కడి నుంచి ఒక రెండు ఇంచులకి లోపలికి మార్క్ పెట్టండి. పెట్టి మళ్ళీ పైకి ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసేయండి. డ్రా చేసేసి దీంట్లో క్రాచ్ లెవెల్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి.
ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇప్పుడు బాటమ్ రౌండ్ ఓకే అయిపోయింది. క్రాచ్ లెవెల్ కూడా డ్రా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఫ్రిల్స్. ఫ్రిల్స్ ఎక్కడ వైపు నుంచి వస్తాయి అనేది ఇప్పుడు ఈ క్రాచ్ లెవెల్ ఉంది కదా, అక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ మొత్తం ఆ పొడుగు మొత్తం మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి ఆ ఎడ్జ్ వరకు కూడా. చూసారు కదా. ఇప్పుడు ఆ ఈ ఇంతకుముందు బాటమ్ రౌండ్ మార్క్ చేసుకున్నాం ఒక కార్నర్లో, ఇప్పుడు ఇంకొక కార్నర్లో రెండు ఇంచులకి ఇలా ఒక మార్క్ వేసుకొని దాన్ని కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ కటింగ్కి ఇటువైపున అటువైపున కూడా ఫ్రిల్స్ వస్తాయన్నమాట. అందుకోసం అక్కడ కట్ మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రాచ్ లెవెల్ని బాటమ్ని మొత్తం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, క్రాచ్ లెవెల్ అనేది షేపింగ్ కరెక్ట్గా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే క్రాచ్ లెవెల్ కరెక్ట్గా లేకపోతే కిస్తా దగ్గర పట్టేసినట్టుగా అవుతుంటుందన్నమాట. ఇప్పుడు కింద ఇక్కడ ఇలా కచ్ మార్క్ పెట్టుకోండి బాటమ్ దగ్గర. ఇప్పుడు మనం కచ్ మార్క్ పెట్టుకున్న నుంచి స్ట్రైట్ స్ట్రైట్ స్ట్రైట్గా కూడా కట్ చేసేసి బాటమ్ రౌండ్ లాగా తీసుకోవచ్చు. కాకపోతే ధోతి ఫీలింగ్ రావాలనుకుంటే అక్కడ కటింగ్ చేయకుండా ఉంటే మీకు కింద టైల్ లాగా వస్తుంది అనమాట. దానికోసమనే కింద నేను డైరెక్ట్గా మా జస్ట్ ఆ కార్నర్ అలా వదిలేసాను అంతే. ఇప్పుడు ఓపెన్ చేసుకొని రెండు పీసులని మడత పెట్టుకుని పెట్టుకుంటే మనకి వీడియోలో చూపించిన విధంగా అపీరెన్స్ అనేది కనిపిస్తుంది. కిస్తా పార్ట్ సెంటర్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ ఫ్రిల్స్, కిందికి బాటమ్ రౌండ్ అనమాట. ఈ విధంగా దీన్ని కౌల్ ప్యాంట్ అని కూడా అనొచ్చు. కౌల్ ప్యాంట్ కూడా సిమిలర్గా ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఫ్రిల్స్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా మనకు కుట్టిన తర్వాత. ఇప్పుడు బెల్ట్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి. బెల్ట్ వచ్చేసి మనకు ఆరు ఇంచులు ఉంది కదా, సో హైట్లో ఆరు ఇంచులకి రెండు ఇంచులు కలుపుకోవాలి. ఎందుకంటే మనం నాడ కానీ ఎలాస్టిక్ కానీ పెట్టుకుంటాం కదా, దానికోసం నాడ ఎలాస్టిక్ పెట్టుకుంటే మనకు ఒక రెండు ఇంచులు ఎక్కువ పడుతుంది కుట్లలో కలిపి. ఇప్పుడు బెల్ట్ విడత ఎంత తీసుకోవాలి, హైట్లో తీసుకున్నాం ఎనిమిది ఇంచులు, విడతలో ఎంత తీసుకోవాలని అంటే మన హిప్ ఎంత వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు కదా, ముప్పై నాలుగుకి డివైడెడ్ బై నాలుగు చేయాలి, ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచుల నుంచి అది ఒక ఇంచు నుంచి రెండు ఇంచులు కలుపుకోవచ్చు. ఎందుకంటే మనము టైట్ ఫిట్టింగ్ వెయ్యము, బాటమ్ కానీ కుర్తీస్ కానీ కొంచెం లూజ్ మూమెంట్ ఉండాలి కాబట్టి ఈ మెజర్మెంట్ అనేది కలుపుతున్నాను అనమాట. వన్ ఇంచ్ కలుపుకోవచ్చు, టూ ఇంచ్ కలుపుకోవచ్చు, టూ ఇంచే కలపాలని ఏం లేదు. ఇక్కడ టూ ఇంచ్ కలిపాను నేను. తర్వాత ఇది మళ్ళీ ఒక టూ ఇంచెస్ కుట్లలోకి, ఎంత టోటల్గా మనకి పన్నెండున్నర ఇంచులు ఉంది. పన్నెండున్నర ఇంచులు కలిపాను. పన్నెండున్నర ఇంచులే అవసరం లేదు, పదకొండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నాకు ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం కోసం నేను తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఒక రెండున్నర ఇంచులకి నేను ఇలా లోపలికి మొత్తం క్లాత్ వదిలేసాను. రెండు ఇంచుల క్లాత్ బయటకు వదిలేసి ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది ఇది క్లాత్, దానికోసం ఆ ఎక్సెస్ అనేది తీసేస్తున్నాను అనమాట.
చూసారు కదా, ఇప్పుడు మన బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా మనము స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్ అనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ బెల్ట్ అనేది స్టిచ్ చేసేద్దాం. బెల్ట్ ఉంది కదా, ఇప్పుడు మనం మార్క్ పెట్టుకున్న దగ్గర ఒక కచ్ మార్క్ పెట్టేసుకొని చూసారు కదా, బెల్ట్ మొత్తం ఇలా పొడుగులు, మనకంటే పీస్ ఉంది కాబట్టి సింగిల్ పీస్లోనే బెల్ట్ తీసేసుకున్నాను నేను. ఒక్కొక్కసారి టూ పీసెస్ అవుతాయి, ఒక్కొక్కసారి ఫోర్ పీసెస్ కూడా అవుతాయి బెల్ట్కి. మనకుండే ఫ్యాబ్రిక్ని బట్టి, ఫ్యాబ్రిక్ తక్కువ ఉంటే పీసెస్ ఎక్కువ అవుతాయి, ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే మనకి ఇలా ఏం పీసెస్ లేకుండా సింగిల్ పీస్లోనే తీసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు మార్కింగ్స్ కింద నేమ్స్ ఉన్నాయి కదా, కనిపించకపోతే మళ్ళీ వెనక్కి తిప్పి మార్క్ చేస్తాను. ఇగో పైనుంచి ఒక వన్ ఇంచ్కి ఇలా మార్క్ పెట్టి మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి కిందికి ఇలా ఒక లైన్ డ్రా చేసేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న దాని మీద స్టిచ్చింగ్ అనేది పెట్టాలి. మార్కింగ్ లేని దగ్గర స్టిచ్చింగ్ అనేది పెట్టకూడదు. ఎందుకంటే మనకి మధ్యలో నాడ ఎక్కించుకోవడానికి ఇది కస్టమర్ నాడనే అడిగారు, దానికోసం నాడ పెడుతున్నా. లేదంటే ఎలాస్టిక్కి ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమము. లైక్ డ్యాన్స్ క్లాస్ కోసం కావాలని, అది డ్యాన్స్ చేసేటప్పుడు ఎలాస్టిక్ మూమెంట్ కాకుండా కొంచెం టైట్ ఉండాలని నాడ అడిగారు. చూసారు కదా, పైనుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ పెట్టాలి, మధ్యలో వదిలేసేయాలి. అలా వదిలేసిన దగ్గర ఓపెన్ చేస్తే మీరు చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, ఇలా గ్యాప్ కనిపిస్తుంది మనకు అక్కడ. ఆ గ్యాప్ని మనము ఇలా ఇప్పుడు ఈ పీస్ని ఇవతలకి అవతలకి ఇలా నీట్గా సెట్ చేసేసుకొని డబల్ ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి పీసెస్ని. హోల్ ఇప్పుడు మన సెంటర్ లైన్కి ఓపెన్ చేసాం కదా, సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసేసేయాలి. స రెండు వైపులా ఇదే విధంగా మడత పెట్టి లోపలికి నీట్గా స్టిచ్ చేయాలి. స్టిచ్చింగ్ అనేది చాలా ఎడ్జ్లో కరెక్ట్గా ఫినిషింగ్ నీట్గా చేసుకోండి. ఎందుకంటే మీరు ఇట్లా కార్నర్స్లో స్టిచ్ అనేది కొంచెం చిన్న స్టిచ్ పెట్టి కనుక యూస్ చేసి స్టిచ్ చేశారంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. రెండు వైపులా ఈ విధంగా కుట్టేసేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ టు పావు ఇంచ్ టు హాఫ్ ఇంచ్ మధ్యలో ఫోల్డ్ చేసి చూసారా, ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని ఇలా కిందికి తిప్పితే మీకు ఏమవుతుందంటే ఓన్లీ హోల్ పైనే కనిపిస్తుంది, వెనుక భాగంలోకి హోల్ రాదు. అప్పుడు మీకు చూడ్డానికి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. సో దానికోసము ఈ మెథడ్ మనం యూస్ చేస్తున్నాము. ఎలాస్టిక్ అయితే డైరెక్ట్గా పైనుంచి పెట్టేసి ఫోల్డ్ చేసేసి, ఎలాస్టిక్ మెథడ్ కూడా ఆల్రెడీ మనం బాటమ్స్ చెప్పుకున్నాం కదా వీడియోస్, అందులో కూడా ఉంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం మడత పెట్టి మళ్ళీ దాన్ని ఇలా నీట్గా మడత పెట్టేస్తున్నాను. హోల్ చూసారు కదా, పైకి వచ్చింది కరెక్ట్గా సెంటర్లో. ఇప్పుడు దీన్ని స్టిచ్ పెట్టేసేయాలి ఒకటే లెవెల్లో. బిగినర్స్ అయితే మీకు టూ టై టూ ఒకటేసారి ఇట్లా పైన మడత కింద మడత డబుల్ ఫోల్డ్లో మడత పెట్టడం ఇబ్బంది అనిపిస్తే పైన మడతకు ఒక కుట్టు పెట్టేసుకుని మళ్ళీ దాన్ని మడత పెట్టి ఇంకొక స్టిచ్ పెట్టుకోండి. లేదంటే మీకు బెల్ట్ దగ్గర వంకర వంకర పోతుంది అనమాట, క్రాస్ పోయి ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్ వస్తుంది. అందులోని ఇది ఫాలింగ్ మెటీరియల్ కదా, ఈజీగా రాదు మీకు, ఎందుకంటే మడతలు మడతలు అనేది పడిపోతూ ఉంటుంది.
చూసారు కదా, మొత్తం అంతా కంప్లీట్ రౌండ్ని ఇదే విధంగా సెట్ చేసుకుంటూ కుట్టాలి. బిగినర్స్ కోసమే మొత్తం ఫుల్ వీడియో చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం చిన్న చిన్న ఫోల్డింగ్ పెట్టుకుని వెనకాల సెట్ చేసుకుంటూ ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసేసేయాలన్నమాట. దీంట్లో నుంచి నాడ పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ఫోల్డింగ్స్ ఎలా వస్తుందో, ఆ ఫోల్డింగ్స్ని సెట్ చేసుకుంటూ కుట్టుకోవాల్సి వస్తుంది మనకి, లేకపోతే క్రాస్ వచ్చేస్తుంది, బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అంటే పైన నాడ ఎక్కించుకునే దగ్గర టోటల్ బెల్ట్ క్రాస్ పోదు, ఓన్లీ ఆ పైన పార్ట్ మాత్రము ఇలా క్రాస్ వస్తుంది. కాటన్ అయితే ఈజీగానే ఉంటుంది, ఇది కాటన్ కాదు కాబట్టి కొద్దిగా ట్రబుల్ అవుతుంది. కొంచెం మెల్లగా చూసి కుట్టుకోవాలి. చూసారు కదా పైన హోల్ అనేది ఎలా వచ్చేసిందో, వెనకాలకి ఏం హోల్ కనిపించట్లేదు, నీట్గానే ఉంది. ఓన్లీ పైన సెంటర్లో మాత్రమే ఓపెన్ ఉంది, అందుకోసమే మనం ఆ విధంగా స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు మన బెల్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు సల్వార్ పార్ట్ తీసుకుందాం. సల్వార్ పార్ట్ తీసుకొని ఫస్ట్ బాటమ్ రౌండ్ మనం కింద కట్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి ఇలా లోపలికి మడత పెట్టి డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మనం సైడ్ కట్స్ కుట్టుకుంటాం కదా, అదే మెథడ్లో కుట్టేసుకోవాలి. కింద రెండు వైపులా కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా అదే విధంగా అనమాట. ఒక సైడ్ కట్ కుట్టేసుకొని మళ్ళీ కార్నర్లో ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ ఇంకొక వైపు నుంచి కూడా అదే విధంగా కుట్టేసేయాలి. కార్నర్ దగ్గర పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా దీని మీద మనం ఒక షార్ట్ కూడా చేసుకున్నాము, కార్నర్ పాయింట్లో ఫ్యాబ్రిక్ని ఎలా టర్న్ చేసుకోవాలనే దాని గురించి. అదే మెథడ్ ఫాలో అయ్యి మనము ఇక్కడ స్టిచ్ చేసేసుకున్నాం. చూసారు కదా ఈ విధంగా మన షార్ట్స్ అవి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫాలో అయితే చాలా టిప్స్ ఉంటాయి దాంట్లో, మీకు స్టిచ్చింగ్ అప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది మన స్టిచ్చింగ్లో రిలేటెడ్ యూజ్ అయ్యేవి నేను షార్ట్స్ లాగా చేసి పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఒక సైడ్ ఆల్రెడీ ఇలా ఒక కార్నర్లోనేమో మనం బాటమ్ రౌండ్ చేసుకున్నాం, ఇంకో కార్నర్లో ఒక టూ ఇంచెస్కి కట్ చేసి పెట్టుకున్నాం కదా కటింగ్ పార్ట్లో. ఆ కటింగ్ చేసుకున్న దగ్గర ఇలా కుట్టు అనేది పెట్టేసేయాలి. కుట్టు పెట్టేస్తే అదొక్కి వెనక్కి టర్న్ చేసేసరికి ఒక చిన్న ఫ్రి చిన్న ఫ్రిల్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. చూస్తారు కదా ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. చూసారు కదా ఇలా చిన్న ఫ్రిల్ లాగా ఫామ్ అవుతుంది అలా కట్ చేసి ఒక స్టిచ్ పెట్టడం వల్ల.
ఇప్పుడు అది సెంటర్ చేసుకొని దానికి ఇటువైపున అటువైపున కు-, కుచ్చులు అనేది పెట్టాలి. చూసారు కదా, రైట్ సైడ్ కుచ్చులు రైట్ సైడ్కి వచ్చేటట్టుగానే పెట్టాలి, లెఫ్ట్ సైడ్ కుచ్చులు ఇలా లెఫ్ట్ సైడ్కు అంటే యాంటీ డైరెక్షన్స్లో కుడివైపువి ఎడమ చేతి వైపుకి, ఎడమ వైపువి కుడి చేతి వైపుకి మనం వచ్చేటట్టుగా కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు క్రాచ్ లెవెల్ ఉంది కదా, ఆ క్రాచ్ లెవెల్ దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, ఒక two inches to one and half inch వదిలేసి అక్కడి నుంచి స్టిచ్ స్టిచెస్ అనేది పెట్టాలి. ఫ్రిల్స్, ఈ ఫ్రిల్స్ వన్ ఇంచ్ ఫ్రిల్ పెట్టచ్చు, వన్ అండ్ హాఫ్ ఫ్రిల్ పెట్టచ్చు, two to three inches frills కూడా పెట్టచ్చు, మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి. ఇక్కడ మనం తీసుకున్న ఫ్యాబ్రిక్కి వన్ ఇంచ్ ఫ్రిల్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఆ వన్ ఇంచ్ ఫ్రిల్ అనేది పెట్టుకుంటూ చూసారు కదా, సెంటర్లో నేను లోపలికి కుడుతున్నాను, క్రాచ్ నుంచి ఇటువైపుకి కుడుతున్నాను. మొత్తం అన్నీ ఒకటే మెథడ్లో. బిగినర్స్ అయితే వన్ వన్ ఇంచ్ మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, అలా అయితేనే మీకు ఈజీగా వస్తుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఏమన్నా క్లాత్ ఎక్కువైతే కూడా మీరు కరెక్ట్గా కొంచెం ఒక ఫ్రిల్ విప్పి లోపలికి ఎక్కువ అనుకొని స్టిచ్ చేసేసుకోండి. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే బెల్ట్కి సరిపోవాలి, మనం కింద పెట్టిన ఫ్రిల్స్ అనేవి బెల్ట్కి సరిపోవాలి, అలా సరిపోయేటట్టుగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు రెండో వైపు చూసారు కదా, ఇవి అవేమో ముందుకి కుట్టుకుంటూ వచ్చాను, ఇవి వెనక్కి కుట్టుకుంటూ వెళ్తున్నాను. అలా అయితేనే మనకి షేపింగ్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు అటు సైడ్ పెట్టిన కుచ్చులని ఇలా లాక్కుంటూ కొంచెం ఇలా చేసుకుంటూ ఇలా సెట్ చేసుకుంటూ కుట్టామనుకోండి, మనకి ఇట్లా ఒక రౌండ్ మోడల్, ధోతి మోడల్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. కౌల్ మోడల్ అంటారు దీన్ని. ఆ విధంగా మనకి ఫామ్ అవుతుంది. దాన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిల్స్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. ఇలా రెండు వైపులా మొత్తం మన క్రాచ్ లెవెల్ వరకు కూడా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. కొంచెం సెట్ చేసుకుంటూ కుట్టుకోవడమే. బిగినర్స్ అయితే ఖచ్చితంగా వన్ వన్ ఇంచ్ మార్క్ పెట్టుకునే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఇలా మొత్తం పెట్టేసేయడమే. మొత్తం పెట్టేసిన తర్వాత అపీరెన్స్ అనేది దాన్ని తీసేసి సెట్ సెట్ చేసుకుంటే లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం ఇలా కౌల్స్ లాగా ఫామ్ అయ్యి లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, క్రాచ్ లెవెల్ దగ్గర one and half inch to two inches వరకు వదిలేసి దీన్ని కూడా ఇటువైపు కూడా మొత్తం ఫ్రిల్స్ అనేది నేను పెట్టేశాను. ఇలా సెంటర్లో ఇలా చూసారు కదా, ఇలా మంచిగా షేప్ అనేది బాగా ఫామ్ అయింది. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, మనం ఇటు పెట్టుకున్న కుచ్చు అటు పెట్టుకున్న కుచ్చు యాంటీ డైరెక్షన్లో పెట్టుకోవడం వల్ల ఎంత నీట్గా ఫామ్ అయింది. ఇప్పుడు ఇంకొక పీస్ని కూడా, ఇది ఒకటే లెగ్ కుట్టాం, ఇంకొక లెగ్ని అలాగే కుట్టేసి ఇప్పుడు రెండు పీస్లని తీసుకొని క్రాచ్ లెవెల్స్ జాయిన్ చేసుకోవాలి. కిస్తా పార్ట్లు అనేది అతుక్కోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. అంటే ఒరిజినల్ మన లోపలికి ఉండాలి, లోపలికి ఉండేటట్టుగా మనము పెట్టుకొని రెండు పీస్లని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి.
ఒక సైడ్ క్రాచ్ లెవెల్ జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ క్రాచ్ లెవెల్ని కూడా అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకటే లెవెల్ మెయింటైన్ చేసి స్టిచ్ చేసుకోండి, లేకపోతే మీకు ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. స్టిచ్ లెవెల్ అనేది మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక సైడ్ ఎంత అందుకున్నారో ఇంకొక సైడ్ కూడా అంతే అందుకోవాలి క్లాత్. ఇప్పుడు మన కింద సల్వార్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు పైన బెల్ట్ పార్ట్ని దీనికి అటాచ్ చేసుకుందాం. బెల్ట్ పార్ట్ అటాచ్ చేసుకోవడం కోసం బెల్ట్ మనం ఫస్ట్ నాడెక్కించుకోవడానికి కుట్టుకున్నాం కదా, ఆ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ సెంటర్కి కరెక్ట్గా పిన్ పెట్టుకోవాలి. బెల్ట్ని ఈ విధంగా ధోతి లోపలికి మొత్తం ఎక్కించేయాలి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఆ సెంటర్ పాయింట్, ధోతి సెంటర్ పాయింట్ను రెండింటిని కలిపి ఇలా ఒక పిన్ అనేది పెట్టేసుకొని అక్కడి నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. వెనకాల కుట్టు ఉంటే వెనక కూడా ఖచ్చితంగా పిన్ను పెట్టుకోండి. ఇది కుట్టు లేదు కాబట్టి నేను వెనక పిన్ను పెట్టట్లేదు, ఎందుకంటే కిస్తా పార్ట్లు మనకి బెల్ట్ సెంటర్ పాయింట్స్ మ్యాచ్ అవ్వాలన్నమాట, లేకపోతే ఫినిషింగ్ బాగుండదు. దానికోసమని నేను అలా పెట్టాను. ఇప్పుడు మన బెల్ట్ని స్టిచ్ చేసేద్దాము. కొంచెం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటేనే అది నీట్గా సెట్ అవుతుంది. మళ్ళీ కొంచెం ఒక ఫ్రిల్ ఎక్కువ ఉన్న కుట్టేటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది అనమాట. కాబట్టి నీట్గా సెట్ చేసుకొని మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూసారు కదా, ఫ్రిల్స్ అది జాగ్రత్తగా కొంచెం కిందికి ఇలా సెట్ చేసుకుంటూ కుట్టాలి, లేదంటే ఫ్రిల్స్ మడత మీద పైనకు వచ్చేసి మళ్ళీ మన బెల్ట్కి అటాచ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం కేర్ఫుల్గా కుట్టాలి. చూసారు కదా, మొత్తం రౌండింగ్ అంతా సెట్ చేసుకుంటూనే కుట్టాల్సి వస్తుంది. ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో మీరు స్టిచ్ చేసుకున్నారంటే చాలా ఈజీగా మీరే ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మంచి ఫినిషింగ్తో మీకు ధోతి సల్వార్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాగా రన్నింగ్లో కూడా ఉన్నాయి కదా, ట్రెండింగ్లో కూడా ఉన్నాయి కదా ఈ మోడల్స్. ధోతి పైన చిన్న కుర్తీ వేసుకొని గర్ల్స్కి కానీ బాయ్స్కి కూడా ఇదే మోడల్లో మనం చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేరే మోడల్స్ కూడా ఉంటాయి, నాకు టైం కుదిరినప్పుడు ఆ మోడల్స్ కూడా మీకు పెడతాను. ఇలా రౌండ్ మొత్తము కొంచెం టైం పడుతుంది, కానీ చాలా చాలా ఈజీ ఈ స్టిచ్ చేసుకోవడం అయితే. కొంచెం మనం సెట్ చేసుకొని కుట్టుకోవడమే అంతే, మంచి మోడల్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఈ విధంగా స్టిచ్ చేసేయాలి. అయిపోయింది కదా స్టిచ్చింగ్. అయిపోయినాక మళ్ళీ మనం ఏం చేయాలి, డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి, లేకపోతే అవి కొంచెం స్టిచెస్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఫ్రిల్స్ కూడా కొంచెం వెయిట్ అవుతాయి కదా, దానివల్ల మనకి డబల్ స్టిచ్ పెట్టుకోకపోతే అంత నీట్గా ఉండదు. ఇలా డబల్ స్టిచ్ పెట్టేసుకొని బెల్ట్ని పైకని మళ్ళీ పైనుంచి కూడా అనుగుడు కుట్టు పెట్టుకోండి. నేను దీంట్లో చూపించట్లేదు అనుగుడు కుట్టు పెట్టుకోవడము, కానీ అనుగుడు కుట్టు కూడా పెట్టుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఇలా డబల్ స్టిచ్ అది చేసేటప్పుడు కింద క్లాత్ పైన పడ మన స్టిచ్లోకి పడిపోతూ ఉంటుంది. అలా పడిపోయి మనకి డబల్ పని అవుతూ ఉంటుంది, మళ్ళీ విప్పాలి, మళ్ళీ కుట్టాలి, అలా జరుగుతుంది. కాబట్టి మీరు అలా కాకుండా కేర్ఫుల్గా చూసుకొని కుట్టుకోండి. కొంచెం సెట్ చేసుకొని కుట్టుకోవడమే అంతే, ఏమీ కాదు, ఇది చాలా ఈజీ అనమాట. ఇప్పుడు మన ధోతి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిట్టింగ్ చేసేద్దాం. పైన బెల్ట్ అటాచ్ చేసేసాము, మొత్తం అంతా అటాచ్ చేసేసాము కదా. ఇప్పుడు ఫిట్టింగ్ కింద కిస్తా పార్ట్ దగ్గర ఫిట్టింగ్ చేయాలి కదా, లెగ్స్ ఫిట్టింగ్ చేసేద్దాం. ఇప్పుడు మనం కింద మడత పెట్టుకున్న దగ్గర అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని వీడియోలో చూపించాను కదా, అదే విధంగా మొత్తం స్టిచ్చింగ్ అనేది పెట్టేసేయాలి. లోపలికి వన్ ఇంచు స్టిచ్కి ఇచ్చేసుకొని వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ మీకున్న ఫ్యాబ్రిక్ని బట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది పెట్టేసేయాలి. ఇక్కడ కూడా డబల్ స్టిచ్చే పెట్టుకోవాలి. అంతే, కంప్లీట్గా మన ధోతి అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇప్పుడు సల్వార్ పార్ట్ ఫిట్టింగ్ చేస్తున్నాము. బెల్ట్ పార్ట్ అయిపోయింది మనకు ఆల్రెడీ. ఇలా మొత్తం అంతా ఆర్డర్లో వీడియోలో చూపించిన విధంగా చేశారంటే కనుక మీకు నచ్చిన మోడల్లో, మీకు నచ్చిన ఫ్యాబ్రిక్తో, మీకు నచ్చిన సైజులో మీరే స్టిచ్ చేసుకోవచ్చు. నా వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో మీకోసం నేను అప్లోడ్ చేస్తాను. చూసారు కదా ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందంటే, ఆల్రెడీ ఫస్ట్లో చూపించాను కదా నేను, మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తాను. వేసుకుంటే అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా మొత్తం సెట్ చేసుకుంటే ఎంత నీట్గా ఉంటుందో. ఇది నేను ఇంకా దగ్గరకు పెట్టాను కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. లేదు అని అంటే మీరు వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేర్ అనేది బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. Thank you friends.